హాయ్ అండి, welcome to Nishi channel. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ డ్రై రోస్ట్ని ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా టేస్టీగా వస్తుంది. మనం ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకుని క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆ చికెన్ ఒక గిన్నెలో వేసుకుని గ్యాస్ పై పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్లో కొన్ని వాటర్ వేసుకుని అలాగే అర టేబుల్ స్పూన్ సాల్ట్, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత అందులో ఉన్న చికెన్ మొత్తం సెపరేట్ చేసుకోవాలి, వాటర్ మొత్తం పక్కకు తీసేయాలి. ఇప్పుడు మనం గ్యాస్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ చికెన్ కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala add చేసుకోవాలి. దాన్ని మనం టూ మినిట్స్ పాటు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దానిపై మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అంతే, మనకి చికెన్ డ్రై రోస్ట్ రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.